నిజంగా మనుషులు తోడబుట్టినోళ్ళనే ఎంత పార్షాలిటీ చూపిస్తారంటే, ఒకే కడుపులో పుడతారు. ఒకరిని ఒక విధంగా చూస్తారు, ఒకరిని ఒక విధంగా చూస్తారు. వాళ్ళు ఎక్స్ప్రెస్ అవ్వకపోవచ్చు కానీ ఖచ్చితంగా మనసులో అనిపిస్తుంది, ఏదో ఒక రోజు బయట పడుతుంది. సొసైటీలో జరిగేది చెప్తున్నా. ఈవెన్ మా అక్క వాళ్ళే ఉన్నారు, వాళ్ళిద్దరు ఒక తీరుగుంటారు, నేను ఒక్కదాన్ని ఒక తీరుగుంటా. వాళ్ళు ఎక్కువ క్లోజ్ ఉంటారు, నేను ఉండలేను వాళ్ళతోటి. నిజంగా ఈ సొసైటీలో జరిగే ముచ్చట చెప్తున్నా, నా గురించి అయితే కాదు, మీరు నన్నే అనుకోకండి. కానీ వాళ్ళు నన్ను ఒక విధంగా చూస్తుంది, నేను లోపల బాధపడుతుండొచ్చు, ఏదో ఒకరోజు ఎక్స్ప్రెస్ అవుతా. అట్లా కొందరు ఉంటారు, ఒకే కడుపులో పుడతారు, ఒకరిని ఒక విధంగా చూస్తారు, ఇంకొకరిని ఒక విధంగా చూస్తారు. వాళ్ళు చెప్పరు, బయటికి అనరు, బట్ ఏదో ఒక రోజు అనాల్సి వచ్చే రోజు వచ్చినప్పుడు బయట పడతాయి అన్నీ. కడుపులో మస్తు బాధ ఉంటుంది వాళ్ళకు కూడా, కానీ ఫీలింగ్స్ బయటకు చెప్పుకోలేని మనుషులు చాలామంది ఉంటారు. ఇది నాకు అనిపించిందని నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నా, అంతే.